ప్రపంచ ముస్లిం జనాభాలో భారతదేశమే పదకొండు పాయింట్ ఒక శాతం జనాభా కలిగి ఉంది. ఇండోనేషియా మొదటి స్థానంలో ఉంటే భారత్ రెండో స్థానంలో ఉంది, పాకిస్తాన్ మూడో స్థానంలో ఉంది. కానీ రెండు వేల అరవై నాటికి ముస్లిం జనాభా విపరీతంగా పెరిగిపోయి భారత్ మొదటి స్థానానికి వచ్చి పాకిస్తాన్ రెండో స్థానానికి వెళ్ళిపోద్దని చెప్తున్నారు. ఇది ప్యూ రీసెర్చ్ సెంటర్ చేసినటువంటి ఒక రీసెర్చ్లో తేలినటువంటి నిజాలు. అయితే ఇందులో వాస్తవమే ఉంది. కాకపోతే ఇక్కడ ముస్లిం జనాభా కంటే కూడా ఈ బయట నుండి వచ్చినటువంటి జనాభా ఎక్కువ. ముఖ్యంగా బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలు, పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి ముస్లిమ్స్, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చినటువంటి వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఇక్కడ ఇంత జనాభా వృద్ధి రేటు జరగడానికైతే ప్రధాన కారణంగా సర్వేలు అయితే చెబుతున్నాయి. అంతేకాదు, అస్సాంలో విపరీతంగా జనాభా అంటే ముస్లిం రోహింగ్యాలు పెరిగిపోయి ముప్పై శాతం వృద్ధి రేటు కనిపిస్తుంది. అలాగే పశ్చిమ బెంగాల్లో నలభై శాతం వృద్ధి రేటు. ఇవన్నీ చూసుకున్నట్లయితే రోహింగ్యా జనాభాని ఎంతవరకు వృద్ధి చెందిస్తున్నారో మనమే అర్థం చేసుకోవచ్చు అంటూ అమిత్ షా కూడా ఈ మధ్య ఒక ప్రకటన విడుదల చేసి ఆందోళన చెందారు. ఇదే గనక కంటిన్యూ అయితే ఇక భారతదేశం పంతొమ్మిది వందల యాభై నాటికి ఇక హిందూ ప్రధాని అయ్యే పరిస్థితే ఉండదు. ఇక హిందూ అనేవాడు ఇక్కడ ప్రధానిగా ఉండడు. హిందువులు యాభై శాతానికి వచ్చేస్తే ఇక హిందూ అనేవాడికి ఇక్కడ ప్రశాంతంగా బ్రతికే పరిస్థితులు కూడా ఉండవు అన్నట్లుగా ఇప్పుడు అమిత్ షాతో పాటు ఈ సర్వేలన్నీ కూడా చెబుతున్నాయి. వాస్తవమే ఇదంతా కూడా. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో నలభై లక్షల ఓటు బ్యాంకు కేవలం రోహింగ్యాలే అంటే అర్థం చేసుకోండి, మిగతా వారి పిల్లలు వాళ్ళందరూ ఎంతమంది ఉంటారు. ఇక్కడ అక్రమ చొరబాట్లు విపరీతం. ఈ మధ్య ఆగాయి కానీ అంతకుముందు మొత్తం అక్రమ చొరబాటుదారులే. ఇంకా సరిహద్దు ప్రాంతాల్లో డెబ్బై శాతం రోహింగ్యాలు ఉన్నారు పశ్చిమ బెంగాల్లో. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మన దేశంలో. ఇక ఆ చుట్టుపక్కల బంగ్లాదేశ్ సరిహద్దు రాష్ట్రాలన్నీ కూడా ఎక్కువగా అస్సాం అయితే ప్రభావితమైంది పశ్చిమ బెంగాల్ తర్వాత. తర్వాత మణిపూరు, త్రిపుర ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రమాదములే ఉన్నాయి. ఇంకా అక్కడ కాకుండా బ్రతకడానికి పశ్చిమ బెంగాల్ నుంచి జార్ఖండ్, జార్ఖండ్ నుంచి ఉత్తరప్రదేశ్, బీహారు ఇలా రకరకాల ప్రాంతాల్లో స్థిరపడడానికి వచ్చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఓటు బ్యాంకు కోసమే వస్తున్నారంటూ అమిత్ షా కూడా విమర్శించడం జరిగింది. కానీ మన వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు, మనం అసలు మేల్కోవడం లేదు హిందువులు. దీన్ని చాలా మంది మత పిచ్చి అంటున్నారు, కానీ ఇది ప్రమాదకరమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతుంది.